ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం డిసెంబర్ 29వ తేదీ నుండి జనవరి 4వ తేదీ వరకు గల వారఫలాలు కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే కర్కాటక రాశి వారికి ఈ వారం 9వ ఇంట్లో బృహస్పతి ఉండడం వల్ల చిన్నపాటి ఆరోగ్య సమస్యలు తప్ప పెద్ద రోగాలు వచ్చే అవకాశాలు తక్కువగా ఉన్నాయి. ఏదేమైనా మీకు ఏదైనా కాలానుగుణ వ్యాధి వచ్చినప్పుడు ఇంట్లో మీరు సొంత చికిత్స చేసే ముందు వైద్యుడి సలహా లేకుండా మందులు తీసుకోకూడదని మీకు సూచన. అలాగే ఈ వారం మీరు అర్థం చేసుకోవాలి, మీ ముందు డబ్బు ఉన్నంత వరకు మీ ఖర్చులు వీలైనంత వేగంగా పెరుగుతూనే ఉంటాయి. కాబట్టి మీరు మీ అదనపు డబ్బును సురక్షితమైన స్థలంలో ఉంచాలి. అందుకోసం మీరు ఆ డబ్బును మీ తల్లిదండ్రులకి కూడా ఇవ్వవచ్చు. ఎందుకంటే రాబోయే కాలంలో ఈ డబ్బును ఉపయోగించడం ద్వారా మీరు చాలా ఆర్థిక సమస్యల నుండి మిమ్మల్ని మీరు రక్షించుకోగలుగుతారు. అలాగే ఈ వారం మీ కుటుంబ జీవితంలో శాంతిని కలిగిస్తుంది. కానీ కోరుకోకుండా మీరు ఇంట్లో ఏదైనా విచ్ఛిన్నం కావచ్చు లేదా మీరు దాన్ని కోల్పోయే అవకాశం ఉంది. ఈ కారణంగా ఇంట్లో సభ్యులు మీపై కోపంగా ఉండవచ్చు. కాబట్టి ప్రారంభంలో కూడా ముందు జాగ్రత్తగా ఇంటికి నష్టం కలిగించే ఏదైనా పనిని చేయవద్దు. అలాగే ఈ వారం మీరు మీ ఉన్నత అధికారుల మరియు సహోద్యోగుల మద్దతు పొందలేరు. తద్వారా మీరు అన్ని బాధ్యతల్ని నిర్వర్తించలేరు మరియు ప్రతి పనిని కూడా పూర్తి చేయలేరు. ఇది మీ కెరీర్ని కూడా నిలిపివేస్తుంది. దీంతో పాటు మానసిక ఒత్తిడి కూడా అకస్మాత్తుగా పెరుగుతుంది. ఇంకా ఈ వారం విద్యారంగంలో విజయం సాధించడానికి విద్యార్థులు వారి లక్ష్యాలకి కట్టుబడి ఉండాలి. లేకపోతే మీ మునుపటి కృషి అంతా హరించవచ్చు. అందువల్ల మీ లక్ష్యాల గురించి ఆలోచిస్తూ ఈ సమయంలో ఏదైనా అడుగు వేయండి. అలాగే మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం గురించి మీరు ఆందోళన చెందుతుంటే ఈ వారం ఈ సమస్య తొలగిపోతుందని కనిపిస్తుంది. దీనివల్ల మీ జీవిత భాగస్వామితో మీ వివాహ జీవితంలో విస్తరించే అవకాశం మీకు లభిస్తుంది. అలాగే మీ భాగస్వామితో మంచి సమయాన్ని గడిపే అవకాశం ఉంది. ఇక కర్కాటక రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాల్ని గనక చూసినట్లయితే శని గ్రహానికి శనివారం యాగహవనం చేయండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.